Myna stories.
ఓ రోజు ఊరి చివర మర్రి చెట్టు దగ్గర సిద్ధు వైషూకి ప్రపోజ్ చేస్తాడు. అలా వారి ప్రేమ ప్రయాణం మొదలవుతుంది. ఆ విషయం తెలుసుకున్న సిద్ధు ఫ్రెండ్స్,
రేయ్, ఇన్నాళ్ళు నిన్ను తక్కువ అంచనా వేశాం. దెబ్బకి మా మైండ్ బ్లాక్ అయిపోయింది తెలుసా? చెప్పాను కదరా నా టైం వస్తుందని. లైఫ్ లాంగ్ వన్ సైడ్ లవర్లా మిగిలిపోతాం అనుకున్నాం, కానీ మాకు షాక్ ఇస్తూ నీ లవ్ని సక్సెస్ చేసుకున్నావు
అని తెగ పొగిడేస్తారు.
దేనికైనా పేషెన్స్ అవసరం, అందులోనూ ఇలాంటి ప్రేమ విషయాల్లో బ్యాలెన్స్ తప్పకూడదు. ఒరేయ్, ఇన్నాళ్ళు మేము నీకు సలహా ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు నువ్వే మాకు సలహాలు ఇచ్చే స్థాయికి వచ్చావు. గ్రేటరా నువ్వు
అని సిద్ధూని పొగుడుతూ ఉంటారు. అక్కడ vaishu ఫ్రెండ్స్, నీ దేవదాస్కి ఇంత ధైర్యం ఎప్పుడొచ్చిందే? వట్టి పిరికివాడనుకున్నాం, పర్లేదు ధైర్యవంతుడే. అలా కాదే, లవ్ ఎక్స్ప్రెస్ చేయటానికి కావలసింది ధైర్యం కాదు, అండర్స్టాండింగ్. ప్రేమికులిద్దరికీ ఒకరిపై ఒకరికి నమ్మకం కలిగాకే ప్రేమని చెప్పుకోవాలి. అందుకే సిద్ధు అంత టైం తీసుకున్నాడు అని అనుకుంటారు. vaishu college నుంచి ఇంటికి వెళ్ళేసరికి మగ పెళ్లి వాళ్ళు ఉంటారు.
ఇదిగో అమ్మాయి వచ్చేసింది, త్వరగా వెళ్ళి అమ్మాయిని రెడీ చేయి.
అలాగేనండి. అమ్మా, ఎవరు వాళ్ళు? ఎందుకు నాన్న నన్ను రెడీ చేయమంటున్నారు? వాళ్ళు నిన్ను చూసుకోటానికి వచ్చిన పెళ్లివాళ్ళు. ఆ మాట చెవిన పడగానే షాక్ అవుతుంది vaishu. నాకిప్పుడే పెళ్ళొద్దమ్మా, నేను చదువుకుంటాను. అదేం కుదరదు, మంచి సంబంధం మళ్ళీ మళ్ళీ దొరకదు. ఇప్పుడు నువ్వు బాగా చదివి కలెక్టర్ అవుతావా ఏంటి? ఏదో ఒకరోజు అందరి ఆడపిల్లలా పెళ్లి చేసుకోవాల్సిందే కదా. అదేదో ఇప్పుడే చేసుకుంటే మంచిది.
అమ్మా, ఏంటమ్మా ఇది? చదువుకుంటానన్న అక్కనేమో college కి వద్దంటావు, చదువుకోనన్న నన్నేమో స్కూలుకు వెళ్ళమంటావు.
రేయ్, పెద్దవాళ్ల మధ్యలో పానకంలో పుడకలా నువ్వేంటిక్కడా? పిల్లాడివి పిల్లాడివిలా ఉండు, పో బయటికి.
చిచి, నువ్వెప్పుడూ ఇంతే, నేనేం చెప్పినా వినవు.
అమ్మా ప్లీజ్ అమ్మా, ఒక్కసారి నా మాట విను. నోరు మూసుకొని రెడీ అయ్యిరా, వాళ్ళు చాలాసేపటి నుంచి నీకోసం వెయిట్ చేస్తున్నారు. ఇక చేసేదేమీ లేక పెళ్లి చూపుల్లో కూర్చుంటుంది vaishu. అమ్మాయి మాకు బాగా నచ్చింది, మీరు కూడా మంచి రోజు చూసుకొని ఓసారి మా ఇంటికి వచ్చి మా ఇల్లు వాకిలి కూడా చూస్తే మిగతా విషయాలు మాట్లాడుకోవచ్చు అని మగపెళ్లి వాళ్ళు వెళ్ళిపోతారు. నాన్న, నాకిప్పుడే పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు, చదువుకుంటాను.
అది కాదమ్మా, ఈ మధ్య నా ఆరోగ్యం ఏమీ బాగోట్లేదు. నిన్ను ఒక అయ్య చేతిలో పెడితే నా బాధ్యత తీరిపోతుందమ్మా. నాకు ప్రశాంతంగానూ ఉంటుంది, నీ జీవితం కూడా బాగుంటుంది.
అది కాదు నాన్నా.
చూశావుగా, అబ్బాయి చాలా మంచివాడు, నీ చదువుకే అడ్డురాడు. నువ్వు చదువుకుంటానంటే పై చదువులు కూడా చెప్పిస్తానంటున్నాడు
అని వైషూకి నచ్చ చెప్తాడు తండ్రి. మరుసటి రోజు vaishu జరిగిన విషయం మొత్తం ఆమె స్నేహితులకు చెప్తుంది. అయ్యో అలాగా, నీ లవ్ స్టోరీకి ప్రాబ్లమ్స్ మొదలయ్యాయి vaishu. ఇప్పుడేం చేద్దామనుకుంటున్నావు? తెలియటం లేదే, అంతా అయోమయంగా ఉంది. సిద్ధుతో మాట్లాడి ఏదో ఒకటి చెయ్యాలి అని ఆలోచిస్తూ డల్లుగా కూర్చొని ఉంటుంది vaishu. అప్పుడే క్లాస్లోకి వచ్చిన సిద్ధు,
ఏమైంది vaishu, ఎందుకు డల్గా ఉన్నావు?
విషయం వివరిస్తుంది. అది విని షాక్ అవుతాడు సిద్ధు మనస్సులో,
ఇదేంటి, నేను ఒకలా అనుకుంటే ఇక్కడ మరోలా జరుగుతుంది
అని తన పరిస్థితికి తనని తానే తిట్టుకుంటాడు. ఏంటి సిద్ధు, ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉన్నావేంటి?
సడన్గా చెప్పేసరికి ఏం చేయాలా అని ఆలోచిస్తున్నా.
ఇక ఆలోచించటానికి ఏమీ లేదు. మా ఇంటికొచ్చి మన ప్రేమ విషయం, పెళ్లి విషయం మా నాన్నతో మాట్లాడు. ఆ మాటకి నీళ్లు నములుతాడు సిద్ధు.
తొందరపడకు vaishu, బాగా ఆలోచించి ఏం చేయాలో నిర్ణయించుకుందాం
అని అనుకుంటూ ఉండగా ఇంతలో వైషుకి ఫోన్ వస్తుంది. హలో, ఎవరు?
హాయ్ vaishu, నేను ఆకాష్ని. ఒకసారి కాఫీ షాపులో కలుద్దామా?
కాఫీ షాప్కా? అది అది
కంగారు పడకు, మీ నాన్నగారి దగ్గర పర్మిషన్ తీసుకున్నాను. నీ నెంబర్ కూడా ఆయనే ఇచ్చారు.
సరే, ఈవినింగ్ వస్తాను అని ఫోన్ పెట్టేస్తుంది vaishu.
ఎవరు ఫోన్లో?
ఆకాష్, నన్ను పెళ్లి చేసుకోబోతున్న వ్యక్తి, ఈవినింగ్ కాఫీ షాప్కి రమ్మంటున్నాడు.
రానని మొహం మీద చెప్పకుండా ఓకే అంటావా?
అలా మొహం మీద చెప్పటం అమర్యాదగా ఉంటుంది.
ఏంటి వాడి గురించి సాఫ్ట్గా ఆలోచిస్తున్నావు? మన లవ్కి విలన్ వాడు. ఇప్పుడు మన పరిస్థితికి కారణం వాడేగా.
ఇందులో అతని తప్పేముంది? మన లవ్ విషయం అతనికి తెలియదు కదా.
ఐడియా, ఓ పనిచేయి, ఈవినింగ్ అతన్ని కలవటానికి వెళ్తున్నావు కదా, మన లవ్ విషయం చెప్పేయి. అప్పుడు అతనే ఈ పెళ్ళొద్దని డ్రాప్ అయిపోతాడు.
అది కరెక్ట్ కాదు. మన సమస్యని మనమే పరిష్కరించుకోవాలి. అలా ఇతరుల్ని సహాయం అడిగితే చులకనైపోతాం. అయినా మన లవ్ ఇంట్లో తెలిస్తే మా నాన్నే ఈ పెళ్ళి ఆపేస్తాడు. అలాంటప్పుడు అతని సహాయం ఎందుకు? మీ ఇంట్లో కూడా ఒప్పించి ఎంచక్కా మనం పెళ్లి చేసుకోవచ్చు. ఏమంటావ్
సరే, అలాగే చేద్దాం
అని పైకన్నప్పటికీ మనస్సులో మాత్రం సిద్ధు,
నేను రేవతిని పెళ్లి చేసుకుంటానని మామయ్యకి మాటిచ్చాను. ఇష్టం లేకపోయినా దాన్ని పెళ్లి చేసుకోక తప్పదు. కానీ అధ్వానంగా ఉండే ఆ రేవతి కోసం అప్సరస లాంటి వైషుని చేజార్చుకోకూడదు
అని అనుకుంటాడు. సాయంత్రం vaishu ఆకాష్ని కలవటానికి కాఫీ షాప్కి వెళ్తుంది.
చెప్పు vaishu, ఏం తీసుకుంటావు?
అబ్బే ఏమొద్దండి.
ప్లీజ్ vaishu, నా కోసం ఏదైనా తీసుకో. కాఫీ చెప్పనా?
కాఫీ నాకిష్టముండదు.
అయితే జ్యూస్ తీసుకో.
Okay.
Waiter. Yes sir, order చెప్పండి. 2 జ్యూస్ తీసుకురా. Okay sir
అని వెయిటర్ వెళ్ళిపోతుండగా
హలో హలో, ఒక్క నిమిషం ఆగు
అని అతని చెవిలో ఏదో చెప్పి కొంత టిప్ అతని చేతిలో పెడతాడు ఆకాష్.
Okay sir
అని నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు వెయిటర్. కొద్దిసేపటికి జ్యూస్ వస్తుంది.
vaishu, ఈ జ్యూస్ తీసుకో
అని జ్యూస్ గ్లాస్ వైషూకి అందిస్తాడు ఆకాష్. అది చూసి షాక్ అవుతుంది vaishu. జ్యూస్ పైన లవ్ సింబల్ ఉంటుంది. వైషూకి ఏం చేయాలో అర్థం కాదు. కష్టంగా జ్యూస్ తాగేస్తుంది. మనస్సులో ఆకాష్
ఎస్, తనకి నేనంటే ఇష్టమే
అని సంతోషపడతాడు. ఇక నేను వెళ్ళాలి.
Okay, thanks for coming.
It's okay అని vaishu వెళ్ళిపోతుంది. అలా కొద్ది రోజులు గడిచిపోతాయి. ఓ రోజు సిద్ధు ఇంట్లో,
రేయ్, ఉదయం మీ మావయ్య వచ్చాడు. ఏంటి విషయం?
ఈ ఎండాకాలంతో నీ డిగ్రీ అయిపోతుంది కదరా, వెంటనే రేవతికి నీకు పెళ్లి జరిపిస్తానంటున్నాడు
మీ ఇష్టం, అలాగే కానివ్వండి
అని అంటాడు సిద్ధు. ఆ విషయం సిద్ధు ఫ్రెండ్స్కి తెలుస్తుంది.
అదేంట్రా సిద్ధు, వైషుని ప్రేమించి మీ మావయ్య కూతుర్ని పెళ్లి చేసుకుంటావా? అవునరా, వైషుని పెళ్లి చేసుకుంటే ఏమొస్తుందిరా బూడిద. అదే మా మావయ్య కూతుర్ని పెళ్లి చేసుకుంటే బోలెడంత ఆస్తి వస్తుంది. మరి వైషుని ప్రేమించేది పెళ్లి చేసుకోవటానికి కాదా? కాదు, లైఫ్ లాంగ్ తనతో సీక్రెట్ రిలేషన్ మెయింటైన్ చేయటానికి. ఒరే, అలా చేయటం తప్పు కదరా. అయినా అందుకు ఏ అమ్మాయి మాత్రం ఒప్పుకుంటుంది? ఒప్పుకోక ఏం చేస్తుందిరా? మెల్లమెల్లగా నా ప్రేమ మాయలో పడేలా చేస్తా. అప్పుడు నేను ఎంత చెప్తే అంత, నేను చెప్పినట్టు తలాడిస్తుంది. ఆడించక తప్పదు కదా, ఎందుకంటే అప్పటికి తనకి వేరే దారే ఉండదు.
అని తన బుర్రలో ఉన్న చెడు ఆలోచన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటాడు సిద్ధు. అనుకోకుండా అటువైపు వచ్చిన vaishu సిద్ధు మాటలు మొత్తం వింటుంది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.